సో హలో మా మనుషులు, బ్యాక్ టు channel ఫజన్ మావా. ఈరోజు వీడియో అంటే ఇక వీడియో ఏం లేదు, ఇక ఫ్రీ ఫైర్ ప్లేయర్స్ అందరి గేమ్ అయితే అన్ఇన్స్టాల్ చేసేయాలి, ఇంక్లూడింగ్ మన మున్నా అన్న కానీ ధనన్న కానీ, ఇంకా బిగ్ యూట్యూబర్స్ అజ్జుభాయ్, మన ఇండియా ఇక అజ్జుభాయ్ అనేసి కాదు, మన ఇండియా సర్వర్లో ఉన్న వాళ్ళంతా ఇక గేమ్ అయితే డిలీట్ చేయాలి. ఇక ఎందుకు డిలీట్ చేయాలి అనేది మాత్రం చెప్తాను. సో అంటే స్కిప్ చేయకుండా కూడా, అండ్ 2xలో మాత్రం వినకు, ఎందుకంటే నీకు అర్థం కాదు, నేనే స్పీడ్ స్పీడ్ చెప్తున్నా. ఇంకేం స్పీడ్ వింటామో, ఉన్నదే వీడియో 2 minutes 45 seconds. So వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడు. సో ఎందుకు మున్నా అన్న కానీ దన్నన్న కానీ వీళ్ళందరూ ఎందుకు గేమ్ డిలీట్ చేయాలంటున్నంటే, సో మనం ఇంత ముందుకు వచ్చేసి మనమైతే 2 ఫింగర్తో ఆడాను కదా. సో రీసెంట్గా 3 ఫింగర్ ఆడాను, మళ్ళీ 2 ఫింగర్కి వచ్చేసినాగా. సో ఇక 2 ఫింగర్లో సోలో ఆడి బోర్ కొడుతుంది, అందుకే సోలో వర్సెస్ డ్యూ అయితే ఆడుతున్నాను. ఇక కొద్ది రోజుల్లో ఇక సోలో వర్సెస్ స్క్వాడ్ గిట్లా ఆడుతాను. ఇక మున్నా అన్న దనన్న ఇలా అందరూ డిలీట్ చేస్తారు గేమ్. సో నీకు అర్థమైందా మామ నేను చెప్పింది? అస్సలు అర్థం కాలేదుగా. సో నేను 1 versus 4 1 versus 2 ఆడితే మున్నా అన్న దనన్న ఎందుకు గేమ్ డిలీట్ చేస్తారంటే ఇక మన గేమ్ ప్లే ఉండబోతుంది అనమాట. సో మీరు ఫస్ట్ ఏదో మున్నా అన్న దనన్న గేమ్ డిలీట్ చేయాలి అన్నానని ఫీల్ అవ్వకండి. సో నేను చెప్తున్నా నా కాన్ఫిడెన్స్ లెవెల్తో. ఇక ఇప్పటి నుంచి నా గేమ్ ప్లే వచ్చేసి ర్యాంప్ ఉంటుంది అనమాట. సో చూడండి బ్యాక్గ్రౌండ్లో 2 versus solo versus duo అనమాట. సో ఇక ఒక్కొక్కరికి కుచ్చి కొడుకలేద్దాం. ఇటు ఒకడు కింద ఫైర్ చేస్తున్నాడా. సో ఇదైతే ఆర్సనల్ ఓపెన్ చేస్తున్నాడు. సో వీడిని చంపుదాము. సో చూడండి 2 ఫింగర్తో సోలో వర్సెస్ డ్యూలో ఎట్లా కొడుతున్నా. సో నా సిగ్నల్ గిట్లా పోతుంది. సో నో ప్రాబ్లం, వీడు వచ్చాడు. సో ఎంత కొట్టాలి బామ్మర్ నేను. సో వితౌట్ స్కిన్స్, నా దగ్గర స్కిన్లు అయితే పెద్దగా ఉండవు కదా, అయినా పర్లేదు. సో ర్యాంప్ అయితే ఇచ్చి పడేసిన. సో నో ప్రాబ్లం. ఇక ఇంకా కనిపించట్లేదు, ఎక్కడున్నారు ఎక్కడున్నారు, హైల్ కూడా వేయట్లేదు. కార్తో దీన్ని గుద్దేస్తే పోయిద్ది, వాడు బయటకు వెళ్తాడు. సో వాడు బయటకు రాగానే వేసేద్దాం. సో అదే డ్యామేజ్లో ఉన్నానా, వాడు కొంచెం డ్యామేజ్ చేస్తాడు అంతే. సో 16 HP మంచి హీల్ అయితే చేసుకుంటున్నాను. సో ఇంకా ఎక్కడున్నారో కనిపించట్లేదు. సో ఆమె అయితే అయిపోయింది. వీడు వెనకాల నుంచి తరుముకొస్తున్నాడు అయ్యా, వీడు తరుముకొస్తున్నాడు. Hug hug hug. So పట్టతా హెడ్ షర్ట్ ఇచ్చి పడుతున్నా. సో మంచిగా లూట్ అయితే తీసుకుందాం. సో వీడినైతే చంపాను. ఏంటి ఫుల్ కిల్ చేస్తానికి ఇంతసేపు కొట్టాలమ్మా, వీడు వచ్చాడయ్యా, ఇంకేం చేయలేను, నా దగ్గర హెల్త్ లేదు కాబట్టి చంపి పడేసిండు. So solo versus duo game play ఎట్లుంది కొంచెం కామెంట్ చేయండి. అట్లాగే ఇప్పటి నుంచి ఇక మంచి గేమ్ ప్లే అయితే ఇద్దాం అనుకుంటున్నాను, అందుకే solo versus duo solo versus squad అయితే ఆడుతున్నాను. ర్యాంక్ మనకి పెద్ద మ్యాటర్ ఏం కాదు, మనం హీరోకి వెళ్తే చాలు కదా. సో ఇక వీడియో ఇంకా చూసి లేకపోతే వీడియోకి వదిలేయండి. ఛానల్ కొత్త చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకున్న కొంచెం సపోర్ట్ చేయండి. సో వీడియో వచ్చేసి ఇంకా మావా. So bye.